Hi friends, welcome back to our channel. ఇప్పుడైతే నేను ఈ ప్రిల్స్ ఎలా స్టిచ్ చేసేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే స్కిప్ చేయకుండా అయితే చూడండి, బిగినర్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మిడిల్ ఖర్చు నుంచి మనం ఒక టూ ఇంచెస్ ఇలా టూ ఇంచెస్ తీసుకోవాలి. అంటే టూ ఇంచెస్ పెట్టాం కదా మనము, చిన్న ప్రిల్ అంటే కొంచెం ప్రిల్స్ అనమాట, తక్కువ హైట్ కూడా తక్కువ, అంటే ఉండి ఉండనట్టు ఉంటుంది కదా ప్రిల్స్. అలా ఉండ నచ్చిన వాళ్ళకి ఒక హాఫ్ ఒక హాఫ్ ఇంచి మనం టూ ఇంచెస్ కన్నా ఒక హాఫ్ ఇంచి ప్రిల్స్ తీసేసుకోండి. అవతల టూ ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని తీసుకోండి, సరిపోతుంది. హ్యాండ్ పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ కూడా చేసి చేసి చూపిస్తాను చూడండి. ఇలా ఒక అటు ఒక టూ త్రీ ఇటు ఒక టూ త్రీ వచ్చేస్తాయి అంతే, చిన్నగా. ఇలా మన మార్కింగ్ ఎక్కడైతే అక్కడికి ఒక్క హాఫ్ ఇంచి ఎక్స్ట్రా తీసేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇలా వచ్చేస్తుంది, సింపుల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా ఎలా వేసే చూ చూ ఇలా చూడండి, సింపుల్గా ఎలా వచ్చిందో. అంటే మీకు కొంతమందికి నచ్చుతుంటుంది కదా, నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, ఓకేనా. ఎప్పుడైతే నేను షోల్డర్ దగ్గర ఇప్పుడు ఒక మార్కింగ్ అయితే ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇది ఫ్రంట్ అంటే మనము స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ ఎక్కడ బ్యాక్ ఎక్కడ చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజ్లు కుట్టామనుకోండి, మళ్ళీ ఇప్ప తీసుకుంటే పని ఉంటుంది, టైం వేస్ట్ కదా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లా అలా ఉంటే కొంచెం ట్రిమ్ చేసేయండి. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టేసుకోండి. అంటే కరెక్ట్గా మనకు మిడిల్లో ఫ్రిల్స్ వచ్చేటట్టు, అంటే అటు తక్కువ ఇటు ఎక్కువ వస్తే బాగోదు కదా. ఇలా మిడిల్లో ఫ్రిల్స్ వచ్చే ఒక కట్స్ అయితే పెట్టుకోండి ఇలాగా. ఇప్పుడు మిడిల్ పాయింట్ నుంచి నేను స్టిచ్ చేస్తున్నా చూడండి, షోల్డర్ నుంచి అటు సగం ఇటు సగం అయితే స్టిచ్ చేసుకుంటాను. ఎక్కువ శాతం ఇలానే స్టిచ్ చేస్తాను, ఓకేనా. ఇలా చేస్తేనే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది హ్యాండ్. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. మనం ఎంత మార్కింగ్ అయితే పెట్టామో అంత తీసుకుంటే కరెక్ట్గా వచ్చేసింది చూడండి, ఎక్కడ తక్కువ తక్కువ ఎక్కువ లేకుండా, ఓకేనా. ఇలా తిప్పేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి స్టిచ్ చేసుకుంటూ రండి. ఇలా మొత్తం ఇలానే స్టిచ్ చేసుకుంటూ రండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలా అంటే సెకండ్ కుట్టు కూడా వేసేసుకోవాలి, ఎందుకంటే ఒకటే వేయద్దండి, రెండు వేసేసేయాలి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి ఇప్పుడు అటు ఇటు ఏమన్నా ఉంటే మనం కరెక్ట్గా సర్చ్ చేసుకుంటూ వేసుకోవాలి రెండో కుట్టు, ఓకేనా.
ఇలా చూడండి, సింపుల్గా ఇలా వచ్చేసింది హ్యాండ్. ఇలా అయితే రబ్ చేసుకోండి, ఫినిషింగ్ అయితే బాగుంటుంది. స్టిచ్చింగ్ దగ్గర ఇలా మూల వేసాను కదా, వేసుకుంటే మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. నేను వేసుకున్నాను బ్లౌజు. ఫిట్టింగ్ అయితే ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఓకేనా? మీరు కూడా ట్రై చేసి చూడండి ఇలా. Okay, bye friends.